So friend, hi, good morning, good afternoon అందరికీ. మా ఛానల్ ద్వారా అక్కడ నేషనల్ హైవే సెకండ్ బిట్ వచ్చింది, 100 ఫీట్కు Jangaon టు హుస్నాబాద్ రోడ్కు. ఇది కెనాల్ రోడ్, కెనాల్ అవతల రోడ్ ఉంటుంది 100 ఫీట్ Jangaon టు హుస్నాబాద్. ఇది మన Jangaon నుండి ఇక్కడ వరకు మనకు ఒక 13-14 కిలోమీటర్ ఉంది. ఒక ఎకరం బిట్టు వచ్చింది మనకు రైతు దగ్గర ఉండి. అయితే ఇప్పుడు మీకు ల్యాండ్ మాత్రం చూపిస్తున్నాను. ఎకరము ఎర్రచందనం బాపది. ఇక చుట్టూ జాలేసి ఉంది చూడండి, ఇక చుట్టూ ఫినిషింగ్ ఉంది. ఎర్రచందనం బిట్టు మన తక్కువ ప్రైజ్లో ఉంది మనకు. నియర్ బై Jangaon ఇక్కడ వరకు హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్ వస్తుంది ఇక్కడ మనకు. ఇక చుట్టూ జాలేసి ఉంది. దాదాపు మన రోడ్ పేస్ దాదాపు ఒక 200 నుండి 250 మీటర్ వరకు ఉంటుంది. వెనక కూడా జాలి వేసి ఉంది చూడండి. ఎర్రచందనం చెట్లు మీడియం సైజు ఉన్నాయి, క్రాప్ మీడియంస్ ఉన్నది మనకు. చూడండి ఇక్కడ చెట్టు. డాక్యుమెంట్ పరంగా అన్ని క్లియర్. మన డాక్యుమెంట్ పరంగా వచ్చేసి ఈ రైతు నుండి ఉంది పట్టా భూమి, ఎలాంటి వివాదం లేదు ఇలాంటి పైన. Title clear. Document పరంగా అన్నీ ఉన్నాయి. మనం 1950 నుండి now present 2025 వరకు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మనకు అవైలబుల్ ఉన్నాయి, మీకు అందుబాటులో అన్నీ ఇస్తాం మీకు. మీకు ఈ సైట్ నచ్చితే మీకు అగ్రిమెంట్ నుండి లాస్ట్ రిజిస్టర్ వరకు మీ అన్ని దగ్గర ఉండి మేమే చూసుకుంటాము. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము. ఆల్రెడీ ఏం లేదు, వర్క్ ఏం లేదు, అన్ని జాలి చేసి ఉంది. దీన్ని కూడా మెయింటైన్ చేసుకోవాలంటే మన గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఉంటుంది వీళ్ళకు. మన చెట్టు పెద్ద అయిన తర్వాత అన్ని మేము కూడా ఇప్పిస్తాం, గవర్నమెంట్ నుండి ఆర్డర్ కూడా ఇప్పిస్తాం మేము. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం మేము. ఇవి ఎక్కడ మన రోడ్డు Jangaon to Husnabad road ఎక్కడనే పోతుంది, దగ్గర ఉంది. ఈ కెనాల్కు మనకు దగ్గర ఉంది. కెనాల్ బిట్ అనుకోండి, సెకండ్ బిట్.